దేవుడు అనుగ్రహించు మహిమను పోగొట్టుకున్నారు. దేవుడిచ్చిన స్థానాన్ని పోగొట్టుకున్నారు. అప్పటి వరకు జీవవాక్యం వాళ్ళని దర్శిస్తూ వచ్చింది. జీవమై ఉన్న దేవుడు వాళ్ళతో మాట్లాడుతూ వచ్చాడు. అంతేకాదు, ఆ తోట చెట్లలో ఒక శ్రేష్టమైన పండుంది, అదే జీవవృక్ష ఫలము. ఆ ఫలము తిన్నవానికి మరణము లేదు. ఆ ఫలము తిన్నవాడు బ్రతుకుతూ సదాకాలం ఉంటాడు. మీకు ఎవరికైనా తినాలని ఉందా ఆ పండు? ఏమండి, తినాలని ఉందా వద్దా? జీవవృక్ష ఫలమే తినాలని ఉందని ఎవరో ఒకసారి చేయి చూపించారు. మాకు అలాంటివి ఏం వద్దండి అని చెప్పి అన్నవాళ్ళు. ఏమో నీకు తినాలని లేదా? మరి చేయి పైకెత్తాలి. అలా సగం చేయి ఎత్తే సగం పండు ఎత్తాడు. ఓకే, అవి మీకు ఎక్కడ దొరుకుతాయని అడుగుతారా? మోర్లో దొరుకుతాయని అనుకొని మీరు తొందరపడకండి.